హాయ్ అండి, ఒక ఇంపార్టెంట్ న్యూస్ అయితే నేను ఈ వీడియోలో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అదేంటంటే, ఇక నుంచి టీచర్లు టెట్ టెట్ ఎగ్జామ్ పాస్ అయితేనే, టెట్ క్వాలిఫై అయితేనే వాళ్ళు టీచర్లుగా కొనసాగాలి అని సుప్రీంకోర్టు నుంచి అయితే ఒక ఒక న్యూస్ వచ్చింది. సో ప్రభుత్వ టీచర్లుగా కొనసాగాలన్నా, ప్రమోషన్లు పొందాలన్నా టెట్ తప్పనిసరి అని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. కనీసం ఐదేళ్ళు సర్వీస్ ఉన్నవారంతా, అంటే ఆల్రెడీ టీచర్స్గా ఉన్నవారు ఎవరైతే ఉన్నారో కనీసం మినిమం ఫైవ్ ఇయర్స్ సర్వీస్ ఉన్నవారంతా కూడా టెట్ క్వాలిఫై అవ్వాలి అని సుప్రీంకోర్టు తెలిపింది. దీనికోసం టూ ఇయర్స్ అనేది డెడ్ లైన్ ఇచ్చింది. రెండు సంవత్సరాలు గడువు అయితే విధించింది. ఈలోపు వాళ్ళు ఏంటంటే అర్హత సాధించకపోతే వాళ్ళ ఉద్యోగాలు పోతాయని కోర్టు తేల్చి చెప్పింది. దీనికోసం మన ఉమ్మడి ఏపీలో, అంటే మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో కలిపి రెండు వేల పన్నెండులో తొలిసారి టెట్ నిర్వహించారు. దానికి ముందు ఉద్యోగంలో చేరిన ముప్పై వేల మంది, అంటే ఆ రెండు వేల పన్నెండు కంటే ముందు ఎవరైతే ఉద్యోగంలో చేరారో ముప్పై వేల మంది అనమాట. ఆ ముప్పై వేల మంది కూడా ప్రభావం పడనుంది, వాళ్ళ మీద ఇంపాక్ట్ అనేది పడుతుంది అనమాట. అంటే మన ఏపీ తెలంగాణ రెండు కలిసి ఉండేవి కదా, ఉమ్మడి ఏపీలో రెండు వేల పన్నెండులో తొలిసారి టెట్ అనేది కండక్ట్ చేశారు. దానికి ముందు ఎవరైతే జాబ్స్లో జాయిన్ అయ్యి గవర్నమెంట్ టీచర్గా కొనసాగుతున్నారో వాళ్ళందరూ కూడా ఈ టెట్ అనేది క్వాలిఫై అవ్వాలి. దీనికి సుప్రీంకోర్టు టూ ఇయర్స్ అనేది డెడ్ లైన్ ఇచ్చింది, టూ ఇయర్స్ టైము. ఈలోపు వాళ్ళు టెట్ ఎగ్జామ్ క్వాలిఫై అవ్వకపోతే వాళ్ళ టీచర్స్ జాబ్స్ అనేవి పోతాయి. ఇది న్యూస్, ఇది గమనించండి. ఇంకొక న్యూస్ ఏంటంటే, ర్యాంక్ వచ్చిన కాల్ లెటర్స్ రాలేదు. డిఎస్సి అభ్యర్థులకి ర్యాంక్ వచ్చిన కాల్ లెటర్స్ రాలేదనేసి విశాఖపట్నం కలెక్టర్ ఆఫీస్ వద్ద సుమారు రెండు వందల మంది బాధితులు నిరసన తెలిపారు, సమ్మె చేశారనమాట. వాళ్ళకి డిఎస్సిలో ర్యాంక్ వచ్చినా కాల్ లెటర్ రాలేదని కలెక్టర్ ఆఫీస్ వద్ద సుమారు రెండు వందల మంది బాధితులు నిరసన తెలిపారు. వాళ్ళు ఏమన్నారంటే, మాకు ఓపెన్లో ర్యాంకులు వచ్చినప్పటికీ ఎస్సీ కేటగిరీలోకి మార్చడంతో మేము నష్టపోయాము అని చెప్పి కలెక్టర్ గారికి ఆ రిక్వెస్ట్ లెటర్ ఇచ్చారు. కలెక్టర్ గారు ఏంటంటే అది హయ్యర్ అఫీషియల్స్కి, ఉన్నతాధికారులకి దృష్టికి తీసుకెళ్తామని హామీ ఇచ్చారు. వీళ్ళు ఏమన్నారంటే, ఈ రెండు వందల మంది ఎవరైతే బాధితులు ఉన్నారో ఇంకొక త్రీ డేస్లో దాని మీద మాకు క్లారిటీ రాకపోతే మేము ఆందోళన చేస్తామని చెప్పారు. అంటే డిఎస్సిలో వీళ్ళకి ర్యాంక్ వచ్చినా మాకు కాల్ లెటర్స్ రాలేదు, ఎందుకు అంటే ఎస్సీ కేటగిరీలోకి మార్చారు, ఓపెన్ ర్యాంకులు వచ్చినప్పటికీ వాటిని ఎస్సీ కేటగిరీలోకి మార్చడంతో మేము నష్టపోయాము అని చెప్పి వీళ్ళు నిరసన తెలుపుతున్నారు. ఫ్రెండ్స్, మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.